సాధికార మిత్ర ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రత్యేక శ్రద్ధతో ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు ఏపీ సీఎం చంద్రబాబు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేయడంతో పాటు రాజకీయంగా కూడా లబ్ధి పొందవచ్చు అనేది చంద్రబాబు వ్యూహం. అయితే అధినేత ఆలోచన ఎలా ఉన్నా ఈ వ్యవస్థని పార్టీ సద్వినియోగం చేసుకోలేకపోతోందన్న అభిప్రాయం ఉంది. ఈ వ్యవస్థని సరిగ్గా వినియోగించుకోకుంటే ప్లస్ కంటే మైనసే ఎక్కువన్న వాదన వినిపిస్తోంది.
సాధికార మిత్ర ప్రతి ముప్పై ఐదు కుటుంబాలకు ఓ ప్రభుత్వ ప్రతినిధి. తమ పరిధిలోని కుటుంబాల పరిస్థితిపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ ప్రభుత్వం నుంచి వారికి అందాల్సిన సాయాన్ని, ప్రభుత్వ పథకాలను వారికి చేరవేసే విషయాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం ఈ సాధికార మిత్రల బాధ్యత. ఈ వ్యవస్థని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం ద్వారా ప్రభుత్వాన్ని ప్రజలకు, మరీ ముఖ్యంగా పేదలకు మరింత చేరువ చేయాలనేది ప్రభుత్వ ఆలోచన. దీనికి అనుగుణంగానే కొన్ని నెలలుగా చంద్రబాబు ఈ సాధికార మిత్రులకు ఎంతో ప్రాధాన్యమిస్తున్నారు. ప్రతి నెల వీరితో సమావేశమవుతున్నారు. ఐదు వందల మంది సాధికార మిత్రులతో క్రమం తప్పకుండా సీఎం చంద్రబాబే నేరుగా ఇంటరాక్ట్ కావడంతో పాటు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సాధికార మిత్రులతో మాట్లాడుతున్నారు. దీనివల్ల ఖచ్చితంగా మంచి పేరొస్తుందనే భావన ప్రభుత్వ వర్గాల్లో బలంగానే ఉంది. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయికి చేరేందుకు సాధికార మిత్ర వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుందనే చర్చ ప్రభుత్వ వర్గాల్లో సాగుతోంది. అలాగే ఇదే వ్యవస్థని వినియోగించుకోవడం ద్వారా ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయి లబ్ధి పొందాలనేది టీడీపీ వ్యూహం. ప్రతి ముప్పై ఐదు కుటుంబాలకు ఓ సాధికార మిత్ర రెగ్యులర్ గా టచ్ లో ఉంటారు కాబట్టి సుమారు డెబ్బై నుంచి వంద మంది ఓటర్లతో తెలుగుదేశం పార్టీ నేరుగా దగ్గర సంబంధాలు కలిగి ఉంటుందనేది చంద్రబాబు భావన. దీనికి అనుగుణంగానే తొలినాళ్లలో ఈ వ్యవస్థని ప్రభుత్వ పథకాల కోసం వినియోగించుకున్న వచ్చేది ఎన్నికల సీజన్ కావడంతో వీరి ద్వారానే ఎలక్షనీరింగ్ చెయ్యాలని చంద్రబాబు భావిస్తున్నారు. సాధికార మిత్రుల విషయంలో అధినేత దూరాలోచన చేస్తుంటే చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు సాధికార మిత్ర వ్యవస్థను పార్టీ పరంగా ఏమాత్రం వినియోగించుకోవడం లేదనే చర్చ జరుగుతోంది. ఎవరిని సాధికార మిత్రులుగా నియమించారు, వారి నేపథ్యం ఏంటి, వారిలో పార్టీ సానుభూతి పరులు ఎంతమంది ఉన్నారు, ప్రత్యర్థి పార్టీ సానుభూతి పరులు ఎంతమంది ఉన్నారనే విషయాన్ని ఎవరూ పెద్దగా పరిగణలోకి తీసుకోవడం లేదనేది సమాచారం. స్వయంగా చంద్రబాబే ప్రతి నెల సాధికార మిత్రులతో సమావేశం ఏర్పాటు చేస్తుంటే కొందరు ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలు వారితో తమకేం సంబంధం లేదన్నట్లే వ్యవహరిస్తున్నారని సమాచారం. ఇప్పటికీ కొన్ని నియోజకవర్గాల్లో సాధికార మిత్రులతో సమావేశం కాని ఎమ్మెల్యేలు ఉన్నారని పార్టీ అధినాయకత్వానికి సమాచారం ఉంది.
రాయలసీమలోని కొందరు ఎమ్మెల్యేలు సాధికార మిత్రులుగా ఎవరెవరిని నియమించారనే జాబితాని అధికారుల నుంచి తీసుకున్నారు. తన నియోజకవర్గంలో నియమించిన సాధికార మిత్రుల జాబితాలో సుమారు అరవై శాతం మంది వైసీపీకి చెందిన వారే ఉండడంతో ఓ ఎమ్మెల్యే కంగుతిన్నారని సమాచారం. దీంతో ప్రత్యర్థి పార్టీకి చెందిన వారిని జాబితా నుంచి తొలగించి అధికార పార్టీ సానుభూతి పరులకు సాధికార మిత్రులుగా అవకాశం ఇచ్చారు. దీంతో ఇంకొందరు ఎమ్మెల్యేలు కూడా ఎందుకైనా మంచిదని ఓసారి చెక్ చేసుకుంటే వారికి అలాంటి అనుభవమే ఎదురైందని సమాచారం. టీడీపీకి చెందిన మెజారిటీ ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో సాధికార మిత్రులను ఏమాత్రం పట్టించుకోవడం లేదని అధినాయకత్వానికి సమాచారం ఉందంటున్నారు. ఓవైపు ప్రభుత్వం కోసం, మరోవైపు పార్టీ కోసం ఏర్పాటు చేసుకున్న సాధికార మిత్ర వ్యవస్థని పూర్తి స్థాయిలో వినియోగించుకోకుంటే ప్రత్యర్థి పార్టీలకు మేలు చేసినట్లే అవుతుందనేది తెలుగుదేశం పార్టీ వర్గాల్లో ఆందోళన.